ముంబై ఫ్యాషన్ ఈవెంట్లో దర్శనమిచ్చేస్తూ వచ్చేసిన శోభితకి చుక్కలు చూపిస్తూ కనిపించేసిన మీడియా అని చెప్పాలి. ఇక అసలు విషయానికి వస్తే ముంబైలో జరిగిన ఫ్యాషన్ ఈవెంట్లో ఆలియా భట్తో పాటు పెద్ద పెద్ద తారలు వెలుగులోకి వచ్చేసారు. ఇక ఆ ఫ్యాషన్ ఈవెంట్లో ర్యాంప్ వాక్తో అందరినీ ఆకట్టేసుకుంటూ వచ్చేసారు. ఇక కట్టు బట్టుతో ఉండి లేని బట్టలతో అందరికీ అట్రాక్ట్ చేస్తూ కనిపించేసిన తారల్లో మన శోభిత అమ్మడు కూడా చేరిపోతూ వచ్చేసింది. ఇక అదే ఈవెంట్కి శామ్ సైతం ఎంతో సింపుల్ ఎలిగెంట్ లుక్స్తో అయితే అదరగొట్టేసిందనే చెప్పుకోవచ్చు. శోభిత ప్రస్తుతం కాంట్రవర్సీ క్యూన్గా మారిపోతుంది తన ఉంటున్న తీరుపై. అయితే తను వేసుకున్న బట్టలు పెళ్ళి రెండు నెలలు కూడా కాకుండానే అప్పుడే ఉంటున్న తీరుపై నెటిజన్స్ అయితే ప్రశ్నించడం మొదలు పెట్టేస్తున్నారు. ఆనాడు సమంత ఎదుర్కొంటున్న ప్రశ్నలే ఈ రోజు శోభిత విషయంలో కూడా జరుగుతూ ఉన్నాయి. ఇక శోభిత వేసుకున్న బట్టల్లో ఎంతో పర్ఫెక్ట్గా కనిపిస్తున్నప్పటికీ కూడా అక్కినేని కోడలనే విషయం మర్చిపోయి తను వేసుకున్న ఉంటున్న తీరుపై అయితే నెటిజన్స్ ఫైర్ అవుతూ కనిపించేశారు. రీసెంట్గా తను ముంబైలో ఇటీవల తను ఒక అవుట్ఫిట్లో కూడా దర్శనమిచ్చింది. అప్పుడు కూడా సోషల్ మీడియాలో ట్రోలింగ్స్లో మారిపోయిన శోభిత ఇప్పుడు మరోసారి ఫ్యాషన్ ఈవెంట్లో అయితే అదిరిపోయే లుక్స్తో కనిపించడం జరిగింది. ఇకపోతే అదే ఈవెంట్కి ఆలియా భట్ లాంటి తారలు కూడా వెలుగులోకి వచ్చేసారు. ఇక ఆలియా భట్ బ్లాక్ అవుట్ఫిట్స్లో అయితే అందరినీ ఎంతగానో ఆకట్టేసుకుంది. ఇక అక్కడ శోభితని పెద్దగా పట్టించుకున్న తారలు ఎవరూ లేరని చెప్పాలి. ఇక అంతలోనే సమంత క్రేజ్ చూసి నెటిజన్సే కాదు మీడియా వాళ్ళు కూడా శామ్కి ఇచ్చిన అటెన్షన్కి అక్కడే ఉన్న శోభిత అయితే తల ఎత్తుకోలేని స్థితికి మారిపోయినట్లే కనిపించింది. ఇక మీడియా వాళ్ళు అడుగుతున్న ప్రశ్నలకి ఎంతగానో చిరాకు చెందుతూ శోభిత అయితే ఇక ఆపుతారా మీ ప్రశ్నలు అంటూ గట్టిగానే మాట్లాడడం కూడా జరిగింది. ఇలా శోభితయే కాదు శోభిత అసిస్టెంట్ కూడా మీడియానైతే ఏమాత్రం కంట్రోల్ చేయలేకపోయారు. ఈ విధంగా శోభిత అయితే తన బట్టలతో అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటున్నప్పటికీ కూడా తెలుగు వారిని మాత్రం తను ఏమాత్రం ఇంప్రెస్ చేయలేకపోతుంది.